రగులుకొనెను. అతడు చేసిన తప్పును బట్టి దేవుడు ఆ క్షణమందే అతన్ని పంపగా అతడు అక్కడనే దేవుని మందసము వద్ద పడి చనిపోయెను.
దేవుని మందసమునొద్ద పడి చనిపోయాను. రెండవ సమూయేలు గ్రంథం 6వ అధ్యాయం 6, 7 వచనాలు, రెండు వచనాల్ని మనము చదువుకుందాం. మరి అదే అధ్యాయంలో 10, 11 వచనాల్ని కనుక మనం చదువుకున్నట్లయితే మరొకరు చదువుతారా?
యెహోవా మందసమును దావీదు పురములోనికి తన యొద్దకు తెప్పింపజల్లక గిత్తీయుడగు ఓబేదెదోము ఇంటి వరకు తీసుకొని అచ్చట ఉంచవలెను. యెహోవా మందసము 3 నెలలు గిత్తీయుడగు ఓబేదెదోము ఇంటిలో ఉండగా యెహోవా ఓబేదెదోమును అతని ఇంటి వారందరినీ ఆశీర్వదించెను.
ఆశీర్వదించెను. 12వ వచనంలో కూడా ఉంది, దేవుని మందసము ఉండుట వలన యెహోవా
దేవుని మందసము ఉండటం వలన యెహోవా ఓబేదెదోము ఇంటి వారిని అతనికి కలిగిన దానిని అంతటిని ఆశీర్వదించుచున్నాడు.
అది చూసారా, ఒబేదెదోము ఇంటి వారిని అతనికి కలిగిన దానిని అంతటినీ ఆశీర్వదించుచున్నాడు. రెండు భిన్నమైనటువంటి విషయాలను ఈ అధ్యాయంలో మనం చూస్తాం. 6, 7 వచనాలనేమో దయచేసి మరి మాటల మీద దృష్టి పెట్టాలి, ఆ తర్వాత మనం మెటీరియల్ని చూసుకుందాం, ఓకేనా? ఈ 6వ అధ్యాయం 6, 7 వచనాలేమో దేవుని యొక్క మందసాన్ని బట్టి ఉజ్జా ఏమయ్యాడు? ఉజ్జా ఏమయ్యాడు? మరణమైనట్లుగా చూస్తున్నాం. 10, 11 వచనాల్లో మనం చూస్తే అదే దేవుని మందసాన్ని బట్టి ఓబేదెదోము ఆశీర్వదించబడ్డాడు. మందసము ఒకటే అయితే మరి భిన్నమైనటువంటి ఫలితాలను వేరు వేరు జీవితాల్లో మనము చూడడం జరుగుతూ ఉంది. మెట్టుకు ఈ 6వ అధ్యాయాన్ని అంతటిని మనం గమనిస్తే ఒక కేంద్రంగా దేవుని మందసం మనకి కనబడుతుంది. దేవుని యొక్క మందసం ఎడల మరి అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు వారు ప్రవర్తించిన రీతి, వారి వైఖరిని మనము చూస్తాం. మెట్టుకు దేవుని మందసం దేనికి సాదృశ్యం అంటే అక్కడే ఉంటుంది. 6వ అధ్యాయం 2వ వచనంలో ఉంది, యెహోవా అను తన నామము పెట్టబడిన దేవుని మందసం. దేవుని మందసం అంటే దేవుని నామము పెట్టబడింది, దేవుని నామము అని, దేవుని నామము. అలాగే కీర్తనలోనూ కొన్ని వచనాలను మనం గమనిస్తే దేవుని బల సూచకమైన, దేవుని బలానికి సూచకమంట దేవుని యొక్క మందసం, దేవుని సన్నిధికి సూచన. వీటన్నిటిని చూచినప్పుడు దేవుని మందసం యేసు ప్రభు వారికి ముంగుర్తుగాను సాదృశ్యంగాను మనకి కనబడుతుంది. అయితే మరి మరొక ప్రాముఖ్యమైన విషయం ఈ 6వ అధ్యాయంలో ప్రాముఖ్యమైనది ఏంటంటే దేవుని మందసం.
కేంద్రంగా మనం ఆ అధ్యాయంలో చూస్తాం. దేవుని మందసం ఎడల కొంతమంది వ్యక్తుల యొక్క వైఖరిని కూడా మనం చూస్తాం. మొట్టమొదట దావీదు మనకు కనబడతారు. దావీదు మందసం గురించి ఏమి ఆలోచించాడు. తర్వాత ఉజ్జా కనపడతారు. ఆ తర్వాత ఒబేదెదోమును చూస్తాం. చివరిలో మీకాలు. ఈ నలుగురు నాలుగు భిన్నమైనటువంటి ఆ ఫలితాలను వారి జీవితాల్లో పొందుకున్నారు. మందసం ఒకటే, కానీ మందసం ఎడల వారు కనబరిచినటువంటి వైఖరిని బట్టి వారి జీవితాల్లో ఫలితాలు వచ్చాయి. ఈ మధ్యాహ్న కాల సమయంలో మనమందరం దేవుని సన్నిధిలో ఉన్నాం, దేవుని పరిచర్యలోనూ ఉన్నాం, దేవుని వాక్యాన్ని వినడానికి కూర్చొని ఉన్నాం. అయితే ప్రియులరా, దేవుడు మన యొక్క వైఖరిని, మన ఆంతర్యాన్ని పరిగణలోనికి తీసుకుంటాడు అనేటువంటి సత్యము ఈ 6వ అధ్యాయం ద్వారా మనం నేర్చుకోగలిగినటువంటి పాఠం. అంత మాత్రమే కాదు, దేవుడు మనకు అప్పగించినటువంటి పని ఎడల, పరిచర్య ఎడల, అంతకంటే ఎక్కువగా ప్రభు ఎడల మన యొక్క వైఖరి ఎలా ఉన్నది అనేది తూయబడుతుంది అనే సత్యం మనకి అర్థం కావాలి. ఒకే మందసం, కానీ భిన్నమైన ఫలితాలు వారి జీవితంలో చూసాం. పరిశీలన చేసుకుందాం. ఈ అధ్యాయంలో నుంచి మనము ఎలాంటి ఫలితాలను పొందగలిగిన వ్యక్తిత్వంలో మనం ఉన్నామో, ఒకవేళ దేవునికి విరుద్ధమైన, దేవుని చేత వ్యతిరేకమైనటువంటి ఫలితాలు పొందుకునే స్థితిలో ఉంటే గనుక, ఇంకో అక్కడ దేవుని మందసాన్ని బట్టి ఆశీర్వదించబడిన ఒబేదెదోము యొక్క వైఖరిని మన జీవితంలో కలిగి ఉండడానికి ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రయత్నం చేద్దాం. ప్రియులరా, మరి మొట్టమొదట దావీదును మనం చూద్దాం. 6వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే ఆ మొదటి వచనాల నుంచి దావీదు యోచన, దావీదు ఆలోచన ఏంటంటే దేవుని యొక్క మందసాన్ని తిరిగి దావీదు పురానికి తీసుకుని వెళ్ళాలి అనేది. 6వ అధ్యాయము ఆ వచనాలన్నింటినీ గమనిస్తుంది. ఇదే వృత్తాంతం మొదటి దిన వృత్తాంతాలు 13వ అధ్యాయంలోను 15వ అధ్యాయంలోను మనకి స్పష్టంగా కనబడుతుంది. ఒకవేళ సమయం ఉన్నప్పుడు వాటిని కూడా వీటితో కలిపి చదవడానికి ప్రయత్నం చేయండి. ప్రియులరా, దావీదు దేవుని మందసం ఎడల వాంఛ కలిగి ఉన్నాడు. సౌలు కాలంలో దానిని పట్టించుకోలేదు. కానీ దావీదు ఆలోచన చేశాడు, యోచన చేశాడు, దేవుని మందసాన్ని తిరిగి తీసుకుని రావాలి అని. ఆ ఆలోచన చాలా ఉత్తమమైనది. అందుకు మరి చాలా మందిని సమకూర్చాడు. శూరులు ఉన్నారు, సహస్రాధిపతులు ఉంటారు, యోధుల్ని సమకూరుస్తాడు, లెవీలు ఉంటారు. అంత మాత్రమే కాదు ప్రియులరా, సంగీత వాద్యములు చాలా మనకి కనబడతాయి. నాట్యము, పాటలు, మరి వాయిద్యాలు, అవన్నీ మనకి కనబడతాయి. అయితే జరిగిన తప్పిన వల్ల ఏంటంటే మందసాన్ని తీసుకొస్తున్నటువంటి విధానం మాత్రం దైవికమైన విరుద్ధంగా, దేవుని పద్ధతిలో కాకుండా అందుకు భిన్నంగా మరి దేవుని మందసాన్ని దావీదు తీసుకుని రావడానికి యోచన చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అవన్నీ ఉన్నాయి, కానీ ఏం లేదు, దైవిక క్రమము లేదు, దేవుని ఆలోచన లేదు, దైవిక పద్ధతి లేదు. కారణం ఏమైందో తెలుసా? 8వ వచనంలో చూస్తే, యెహోవా ఉజ్జాకు ప్రాణోపద్రవం కలుగుజేయగా దావీదు వ్యాకులపడి. 9వ వచనంలో ఉంది చివరి మాటలో, దావీదు యెహోవాకు భయపడి. వ్యాకులం, భయం దావీదు మరి జీవితంలోనికి రావడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఏమి నేర్చుకుందాం? ఈ మందసం ఎడల దావీదుకు కలిగిన ఆ భయము, వ్యాకులమును బట్టి దేవుని పని దేవుని క్రమంలో చేయాలి అనేది ఒక పాఠం ఇక్కడ మనకి అర్థమవుతుంది. దేవుని పని కొరకు అందరూ సమకూర్చబడిన, అందరూ ఓకే అన్నా కానీ లేఖనం అందుకు సమ్మతించకపోతే అది దేవుని దృష్టికి అంగీకారం కాదు అనేది మనం నేర్చుకోదగినటువంటి పాఠం ఇది. ప్రియులారా, దేవుని పనిని దైవిక క్రమంలో చేయకపోతే నష్టాన్ని చూస్తాం, నష్టాన్ని మనం చూస్తాం. దేవుని పనిని క్రమంలో చేయకపోతే మనమే నష్టాన్ని చూడడం కాదు, మనతో ఉన్న వారి యొక్క నష్టానికి కూడా మనము కారణమవుతాం. ప్రియులారా, మరి తరువాత మనం దావీదును గమనిస్తే దావీదు దేవుని హృదయానుసారుడు. తర్వాత ఎందుకు ఇలా జరిగిందని విశ్లేషించుకున్నాడు, విషయాన్ని తెలుసుకున్నాడు. ఓ, దీనిని లేవీలు తీసుకుని రావాలి, లేవీలు భుజం మీదనే దేవుని మందసం మోయబడాలి అని క్రమాన్ని తెలుసుకున్నటువంటి దావీదు ఏం చేశాడంటే మరలా దేవుని యొక్క మందసాన్ని లేవీలు మోసుకుని తీసుకుని వచ్చినట్లుగా ఈ యొక్క అధ్యాయంలో మనం చూస్తాం. 14 వచనం చివరిలో ఉంది, శక్తి కొలది యెహోవా సన్నిధిని నాట్యమాడుచుండెను. 16వ వచనంలో కూడా ఉంటుంది, యెహోవా సన్నిధిని గంతులు వేయుచు నాట్యమాడుచునున్న దావీదు. అంత మాత్రమే కాదు, మరి చాలా ఉత్సాహంగా వెళ్ళినట్లుగా ఆ మొదటి దినవృత్తాంతాలు 15వ అధ్యాయంలో మనం చూస్తాం. దైవిక క్రమం తెలిసిన తర్వాత ప్రియులారా, దైవిక క్రమంలో మందసాన్ని తీసుకుని వస్తున్నప్పుడు మరలా ఇవన్నీ ఉన్నాయి, వాయిద్యాలు ఉన్నాయి, శూరులు ఉన్నారు, అందరూ ఉన్నారు. ఇప్పుడు వారందరూ ఆమోదించబడ్డారు, అంగీకరించబడ్డారు. అందుకు ఫలితం కూడా చూస్తే 19వ వచనంలో దేవుని ఆశీర్వాదాన్ని ప్రజలకు ఇవ్వడానికి దావీదు వెళుతున్నట్లుగా మనం చూస్తాం. ఇది మొదటిది దావీదు జీవితంలో దావీదు మందసం ఎడల కనబరిచినటువంటి విధానము, దావీదు భయము. అది మొదటి పాఠం. రెండవ పాఠాన్ని మనం గమనిస్తే మీకాలు శాపం. మీకాలు శాపం. 22వ వచనం చూడండి, 6వ అధ్యాయం 22వ వచనం.
ఇంతకంటే మరి ఎక్కువగా
నేను తృణీకరింపబడి నా దృష్టికి నేను అల్పుడినై నీవు చెప్పిన పనికత్తెల దృష్టికి ఘనుడనగుదునని మీకాలుతో అనెను. మరణమగు వరకు సౌలు కుమార్తెయగు మీకాలు పిల్లలను కనకయుండెను. పిల్లలను కనకయుండెను. మీకాలు ఏం కొని తెచ్చుకుంది అని అంటే ఒక రకంగా శాపాన్ని కొని తెచ్చుకుని ఉంది. పిల్లరా, 6వ అధ్యాయం 16వ వచనంలో మనం చూస్తే దేవుని మందసం దైవ దృష్టికి అంగీకారమైనటువంటి పద్ధతిలో వస్తున్నప్పుడు దావీదు ఆనందానికి హద్దులు లేవు, చాలా సంతోషిస్తూ ఉన్నాడు. శక్తి కొలది యెహోవా సన్నిధిని నాట్యమాడుతూ ఉన్నాడు. రాజవస్త్రాలు లేవు, మరి ఎఫోదును ధరించిన వాడుగా మనకి కనబడతాడు. అయితే కిటికీలో నుండి చూచిన ఆమె ఏం చేసింది? 16వ వచనం, 16వ వచనం చివరిలో అతని హీనపరిచెను. ఆమెకు మందసం గురించి కానీ దేవుని సన్నిధి గురించి కానిటువంటి పట్టింపు లేదు. ఆ మందసం ఆ సన్నిధిలో ఉన్న దావీదును ఏం చేసింది? హీనపరిచింది. ప్రియులరా, కిటికీలో నుండి చూచిందంట. ప్రభు మన హృదయాల్ని చూడడా? కిటికీ వంటి మన హృదయాలు దేవునికి మరుగుగా ఉంటాయా? యెహోవా కనుదృష్టి లోకమంతా సంచారము చేయుచున్నది. మనం అంతరంగంలో ఏ ఆలోచనలు ఉంటాయో ప్రభువుకు తెలుసు. 20వ వచనంలో మనం గమనిస్తే అదే అధ్యాయం
తన ఇంటి వారిని దీవించుటకు దావీదు తిరిగి రాగా,
చదవాలి తల్లి.
సౌలు కుమార్తెయగు మీకాలు దావీదును ఎదుర్కొన బయలుదేరి వచ్చి
ఎదుర్కొన బయలుదేరి వచ్చి.
హీనస్థితి గల
వాస్తవానికి దావీదు ప్రియులరా, మందసం దావీదు నిర్ణయించిన స్థలానికి వచ్చిన తర్వాత ప్రజలను ఆశీర్వదించాడు. తన ఇంటి వారిని ఆశీర్వదించాలని వెళతా ఉన్నప్పుడు ఎదుర్కొంటూ వచ్చిందట. దావీదు ఇంకా లోపలికి వెళ్ళలేదు, కానీ మీకాలు దావీదును ఎదుర్కొంది. దావీదు ఆశీర్వాదాలతో ఎదుర్కోవాలని వెళ్తా ఉంటే మీకాలు మాత్రం దావీదుని ఏ రీతిగా ఏ మాటలతో అనాలో ఆ రీతిగా ఎదుర్కొంటా ఉంది. ఇంటి నుంచి ఎదురవుతున్నటువంటి విషయం దేవుని సేవకులు, దైవ సేవకులకు సంఘాల్లో కానీ పరిచర్యలో కానీ చక్కటి ఫలితాలను చూచి ఆ ఆనంద ఉత్సాహంలోనూ ఆత్మీయ శిఖరంలో నుండి ఇంటికి వెళతా ఉంటేనట ఒకసారి ఇంటి తలుపు దగ్గరే ఇంటిలో నుంచి వినబడేటువంటి మాటలు మనల్ని లోయలోనికి పడవేస్తూ ఉన్నాయి. దేవుని సేవకులు ఎంతో ఉన్నతమైన శిఖరాల్లో ఉంటారు. అదే క్రమంలో వెనువెంటనే లోయలోనికి త్రోయబడుతున్నటువంటి అనుభవంలోనికి కూడా కనబడుతుంది. దావీదు ఇంటికి వెళ్ళంగానే ఏం చేసిందంటే కొన్ని మాటలు అంది. వ్యర్థుడొకడు అన్న మాటలు. దావీదుని నువ్వు ఒక వ్యర్థుడుగా కనబడుతున్నావే అని మాటలు మనకి కనబడతాయి. ఆ 20 వచనంలో చివరిలో ఉంది, ఆయన్ని అపహాస్యము చేసినందున, అపహాస్యం చేసింది. 22వ వచనంలో దావీదు అంటాడు, నీవు నన్ను తృణీకరించావు. ఇంతకంటే ఎక్కువగా తృణీకరించబడిన అన్న మాటలు, అపహాస్యము, తృణీకరించబడడం, వ్యర్థుడుగా ఉన్నావనడం, హీనపరచడం, అంతరంగంలో హీనపరచుకుంది. లేఖనం ఏం చెప్తుంది? హృదయం నిండిన దానిని బట్టి నోరు మాట్లాడును. అంతరంగంలో హీనపరుచుకున్నది, కానీ ఆ యొక్క మాటలు బయలుపరచబడ్డాయి. ప్రియులారా, మనం మాట్లాడే మాటలు పరిచర్య గురించి కానీ, ఎదురు యొక్క వ్యక్తుల గురించి కానీ మనం మాట్లాడుతున్నప్పుడు మన హృదయం ఆ మాటల్లో బయలుపరచబడుతుంది. కారణం ఏమైనా తర్వాత దావీదు మరి ఆమెను చేరలేనివాడుగా మనకి కనబడతాడు. మీకాలు మరణమగువంత వరకు కూడా పిల్లలు లేనిదై ఉన్నది. శాపం మీకాలు యొక్క జీవితంలో మనం చూస్తున్నాం. దావీదు భయం మనం చూసాం, మీకాలు శాపం మనం చూసాం. మూడవదిగా 6వ వచనం, 6వ అధ్యాయం 6వ వచనం గమనిస్తే, నాకోను కళ్ళము దగ్గరకు వచ్చినప్పుడు ఎడ్లకు కాలు జారనిందున ఉజ్జా చేయి చాపి దేవుని మందసమును పట్టుకొనగా యెహోవా కోపము ఉజ్జా మీద రగులుకొనెను. అతడు చేసిన తప్పును బట్టి దేవుడు ఆ క్షణమందే అతన్ని మొత్తగా అతడు అక్కడనే దేవుని మందసమునొద్ద పడి చనిపోయాను. ఉజ్జా మరణం. చాలా మార్లు ఆ వచనం చదువుతున్నప్పుడు ఉజ్జా వైపుకి వెళ్ళిపోయి ఆలోచిస్తాం. ఉజ్జా చేసినటువంటి తప్పేంటి అని ఆలోచన చేస్తాం. పడిపోతున్న మందసం పట్టుకోవడంలో తప్పేముంది? ఇది మన ఆలోచనలా. పడిపోతున్నప్పుడు పట్టుకోవడంలో తప్పేమీ లేదు, కానీ పట్టుకునే విధానంలోనూ తన చేయి చాపిన విధానంలోనూ ఖచ్చితంగా తప్పు ఉంది. ఎందుకు ఉంది అని అన్నామంటే, 6వ వచనం చదువుతున్నప్పుడు మనమందరం ఉజ్జా వైపుకి వెళ్ళిపోతాం. ఉజ్జా వైపు నిలబడి దేవుడే అన్యాయస్తుడు అన్నట్లుగా ఆలోచన చేస్తాం. దేవునిలోనే తప్పుంది అనే ఆలోచనలు మనకు కలుగుతాయి. 7వ వచనంలో నుంచి 6వ వచనం యొక్క క్రియను మనం గమనిస్తే, యెహోవా కోపము ఉజ్జా మీద రగులుకొనెను. ఉజ్జా చేసినటువంటి కార్యం దేవునికి ఏమొచ్చింది? కోపము. కోపము రగులుకొనేటంతటి కోపము. మరొక మాట ఉంది, అతడు చేసిన తప్పును బట్టి. దేవుడే తప్పు అంటే ఇక మనం దాన్ని ఒప్పు అని ఎలా ఆలోచన చేస్తాం? దేవుడే ఒక కార్యాన్ని తప్పు అని చెప్పినప్పుడు అందులో ఒప్పు ఏమాత్రం ఉందని ఎందుకు ఎతుకుతాం? దేవుడు తప్పు అని చెప్పినటువంటి విషయాల్లో ఒప్పు ఉందని వెతకడంలో మన అంతరంగంలో చాలా తప్పిదం ఉందనేది అర్థమవుతుంది. దేవుని ఎడల మనం తప్పుగా ఆలోచన చేస్తున్నామన్న విషయం మనకు అర్థమవుతుంది. ప్రియులరా, అతడు చేసిన తప్పును బట్టి దేవుడు ఆ క్షణమందే అతని మొత్తగా అతడు అక్కడనే దేవుని మందసం మీద పడి చనిపోయాడు అని. ప్రియులరా, మనకి బాహ్యంగానే చూస్తాం, పై పై వాటినే ఎన్నికలోనికి తీసుకుంటాం. కానీ దేవుడు ఆంతర్యాన్ని లక్ష్య పెట్టేటువంటి దేవుడు. సమూయేలు అభిషేకించడానికి వెళ్ళినప్పుడు వచ్చిన వారందరినీ బాహ్య రూపంగా చూసి వీరు దేవుని చేత ఎన్నుకోబడ్డారు అని అనుకున్నాడు. కానీ దేవుడు అంటాడు, లేదు, నేను వారిని తృణీకరించాను. మీరు పై రూపాన్ని లక్ష్య పెడతారు కానీ నేను అంతరంగాన్ని లక్ష్య పెడతాను. ఈ మాటలు మనకి భయం కలగాలి, భయం కలగాలి. ఇటువంటి సంఘటనల దగ్గర మన అంతరంగం భయంతో కూడుకున్నదై ఉండాలి. మనుషులకు కనబడాలని కాదు మనం చేసే పరిచర్య, భక్తి, ప్రార్థన. అంతరంగాన్ని పరిగణలో తీసుకుంటున్న దేవుని ఎదుట నేనున్నాను, మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు అన్నటువంటి మాటల్ని ప్రియులరా, అంతరంగంలో దేవుని ఎదుట లేక దేవుని మందసం ఎడల చులకన భావన వచ్చి ఉంటుంది. ఎందుకంటే ఉజ్జాకు దేవుని మందసం గురించినటువంటి విషయాలు అన్నీ తెలుసు. తన తండ్రి ఇంటికి మందసం తీసుకొని రాబడుతున్నప్పుడు, మందసం ఫిలిష్తీయుల దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ఎలాంటి కార్యాలు జరిగాయో మొదటి సమూయేలు 5-6 అధ్యాయాల్లో మనకి కనబడుతుంది. తిరిగి మందసం దేవుని వారి ఇంటికి తీసుకొని రాబడడం, గౌరవించబడడం అన్నిటినీ తెలిసినవాడు, ఎరిగినవాడు, చిన్ననాటి నుండి చూస్తూ ఉన్నాడు. బహుశా ఈ పెట్టికి వీళ్ళు ఇంత హడావుడి చేస్తున్నారేంటి అని అనుకున్నాడేమో, ఎప్పుడూ మా ఇంటిలోనే ఉండేదే కానీ నవ్వుకుంటూ ఉన్నాడేమో. అరే రాజు ఇంత హడావుడి చేయాలా, ఇంత యోచన చేయాలా, ఈ జనులందరూ పిచ్చివారు అని అనుకుంటూ ఉన్నాడేమో. ప్రియులరా, వాటన్నిటినీ దేవుడు పరిగణలోనికి తీసుకున్న దేవుడు, పరిగణలోనికి దేవునిలో అన్యాయం ఉండదు ప్రియులరా. ఆయన అన్యాయం చేయుట అసంభవం, అసంభవం. న్యాయము తప్పనటువంటి దేవుడు. సామెతల్లో ఉంటుంది, పైకి అంటాడట నువ్వు తిను తిను అని, కానీ అంతరంగంలో మాత్రం లెక్కలు వేసుకో. మరి అదెవరు తెలుసు?
పైకేమో చాలా మేలు చేస్తున్నట్లుగా కనపడతా ఉన్నాం, కానీ అంతరంగం ఆ మేలుకు విరుద్ధంగా యోచన చేస్తూ ఉంది. అంతరంగం అందుకు విరుద్ధంగా యోచన చేస్తుంది. అందుకు కారణాన ఉజ్జా మరణమైనట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, మనకి అర్థమవుతుందో లేదో గమనిస్తే మందసం ఫిలిస్తీన్లు కూడా పట్టుకున్నారు తెలుసా? ఫిలిస్తీన్లు దాన్ని పట్టుకుని బండి మీద పెట్టారు. ఇక్కడ కూడా కొత్త బండి మీద పెట్టినప్పుడు కూడా మనుషులే పట్టుకుని పెట్టారు. కానీ వాళ్ళు ఎవరు మరణం కాలేదు. కానీ జారిపోతున్న సమయంలో చేయి చాపుతున్నటువంటి ఉజ్జా మాత్రమే మరణం కావడం. ఎవరికి ఎక్కువగా ఇవ్వబడుతుందో వాని యొద్ద ఎక్కువగా లెక్క అప్పగించబడవలసి వస్తుంది. ఎవరికి ఎక్కువగా తెలుస్తుందో వారు మరింత జవాబుదారులుగా ఉండవలసి వస్తుంది. అది దేవుని క్రమం, అది దేవుని లెక్క, అది దేవుని పద్ధతి, అది దేవుని న్యాయం, అది దేవుని న్యాయం. సో కాబట్టి ఉజ్జా యొక్క మరణం దేవుని యొక్క న్యాయం, అది మనం గమనించదగినటువంటి విషయం. ఇది మూడవది. ఒకే మందసం దావీదులో భయానికి కారణమైంది, మీకాలులో శాపానికి కారణమైంది, ఉజ్జా మరణానికి కారణం. మరి ఇప్పుడు చూడండి మరొక వ్యక్తి 10వ వచనం, ఓబేదెదోము ఆశీర్వాదానికి కారణంగా మనం చూస్తున్నాం. 9వ వచనం నుంచి గమనిస్తే, ఆ దినమున యెహోవా మందసము నా యొద్ద ఎలాగుండుననుకొని దావీదు యెహోవాకు భయపడి యెహోవా మందసమును దావీదు పురములోనికి తన యొద్దకు తెప్పింపనొల్లక గిత్తీయుడగు ఓబేదెదోము ఇంటి వరకు తీసుకుని అచ్చట ఉంచెను. ఇంటి వరకు అన్న మాటే ఉంది. బహుశా ఆ ఇంటి వరకునే తీసుకొచ్చి ఇచ్చారా? 11వ వచనంలో ఓబేదెదోము ఎక్కడుంచాడో చూసుకోండి. యెహోవా మందసము 3 నెలలు గిత్తీయుడగు ఓబేదెదోము ఇంటిలో ఉండగా. ఒకవేళ ఓబేదెదోము స్థానంలో మనమే ఉంటే ఆలోచన చేయండి. దావీదు, రాజు, యోధులు, ప్రజలు ఆ మందసాన్ని అక్కడ విడిచిపెట్టి వెళ్ళిపోతే ఏం చేస్తాం మనం? రాజు వంటి వాడే భయపడి వ్యాకులు పడి వెళ్ళిపోయినప్పుడు ఆ మందసం గురించి నీ యోచన ఏముంటుంది? నా ఆలోచన ఎలా ఉంటుంది? బహుశా పెట్టిన చోటే ఉంచుదామని అనుకున్నాడా ఓబేదెదోము? లేదు. ఇంటిలో అన్న మాట ఇంటి వరకు తీసుకుని వచ్చారు. కానీ 11వ వచనంలో ఉంది, ఓబేదెదోము ఇంటిలో ఉండగా దేవుని మందసాన్ని భాగ్యం అనుకున్నాడేమో నా ఇంటికి రావడం. దేవుని మందసం దేవుడే వచ్చాడన్న స్పృహతో ఉన్నాడేమో. అరే ఇంటి దగ్గర విడిచిపెట్టడం ఏంటి, నా ఇంటిలో ఉండాలి కదా అన్న యోచన చేశాడేమో. ఎ మ్యాన్ ఆఫ్ కరేజ్ ఓబేదెదోము తెలుసా? అందరు విడిచిపెడితే the one man మరలా దేవుని మందసాన్ని దైవిక దృక్పథంలో చూచిన వాడు. దేవుని మందసం అంటే దేవుడు అనేటువంటి విశ్వాసం కలిగిన వాడు.
A man of courage, a man of hope. అంత నిరీక్షణ లేని తనం దగ్గర ఒబేదెదోము ఒక నిరీక్షణ కలిగిన వాడుగా, a man of new beginning, ఒక నూతన ప్రారంభానికి నాంది పలికిన వాడుగా మనకి కనబడుతున్నాడు. నాకు అనిపించింది ఒబేదెదోము యేసు ప్రభు వారి యొక్క సాదృశ్యంగా నాకు కనబడతా ఉన్నాడు. ఆ పై వచనాల్లో వ్యాకులం, మరణం, చీకటి, భయం, నిరీక్షణ లేనితనం దగ్గర ఒబేదెదోము నేనున్నాను అని ప్రభులాగా పలుకుతున్నట్లుగా కనపడ్డాడు. దేవుణ్ణి చేర్చుకున్నాడు. అందరూ విడిచిపెట్టినప్పుడు ఆ దేవుని మందసాన్ని తన దగ్గర విడిచిపెట్టింది తన ఇంటిలోనికి చేర్చుకున్నాడు. అందుకనే దేవుడు పక్షపాతి కాడు. 3 నెలల్లోనే there is a difference in the Obededom home. 3 నెలల్లోనే 11వ వచనంలో ఒబేదెదోము ఇంటిలో ఉండగా యెహోవా ఓబేదెదోమును అతని ఇంటి వారిని అందరినీ ఆశీర్వాదం. What a difference! He make a difference. అందరికీ ఆశీర్వాదాన్ని. ఇప్పుడు ఆలోచన చేయండి, 6-7లో దేవుని అన్యాయం ఉందంటారా? అక్కడ నీకు అన్యాయంగా కనపడుతున్న దేవుడు ఇక్కడ ఆయన మంచితనం కనపడట్లేదా? ఓబేదెదోమును ఆశీర్వదించిన దేవుడు ఉజ్జాను ఎందుకు మరణానికి అప్పగించాడు? ఉజ్జాని మరణానికి అప్పగించినటువంటి దేవుడు ఓబేదెదోమును ఎందుకు ఆశీర్వదించాలనుకుంటున్నాడు? దేవుల్లో పక్షపాతం ఉండదు ప్రియులారా, దేవుల్లో వ్యత్యాసం ఉండదు ప్రియులారా. నీ నా వైఖరి, దేవుని ఎడల నీవు నేను కనబరుస్తున్న భయభక్తులే దేవుని నుంచి మనము ఆ మేలుల్ని పొందుకోవడానికి కారణమవుతుంది. మూడంతల మేలులు ఓబేదెదోము ఇంటిలో మనకి కనబడతాయి. ఓబేదెదోమును అతని ఇంటి వారిని, 12వ వచనంలో మరొక మాట ఉంది, అతనికి కలిగిన దానిని అంతటిని ఆశీర్వదించాడు. దేవుని ఆశీర్వాదం, అదే మందసం దేవుని ఆశీర్వాదాన్ని తీసుకుని వచ్చింది. పిల్లరా, దేవుని మందసం దేవునికి సాదృశ్యంగా ఉంది. దేవుడేం కాదు మందసం అంటే, కానీ ఆయనకి సాదృశ్యం. నేడు మన ముందు ఆయనకు ముంగుర్తుగా చాలా కనబడతాయి. దేవుని మందిరం అయితేనేమి, దేవుని బైబిల్ అయితేనేమి, దేవుని పరిచర్య అయితేనేమి, అయితే వాటి ఎడల మనం ఎలాంటి వైఖరిని కలిగి ఉంటున్నామో వీరి యొక్క వెలుగులో మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. అలాంటి మందసం ఎడలే అంతరంగంలో తక్కువగా పరిగణించి చేయి చాపిన ఉజ్జాను దేవుడు ఏం చేశారు? మొత్తారు, మరణానికి అప్పగించారు. ఆ దేవుడు శరీరధారి అయి మానవుల మధ్యన మనుషుల మధ్యన జీవించినప్పుడు తన ప్రజలైన ఇశ్రాయేలుని వారు ఆయన ఎడల ఎలా ప్రవర్తించారు?
రాళ్ళతో కొట్టాలనుకున్నారు, మాటలతో దూషించారు, పిడిగుద్దులు గుద్దారు, ఉమ్ము వేశారు, అవమానపరిచారు, హేళన. పిల్లరా, అదే ఉగ్రత, అదే కోపం ఆనాడు కనబరిస్తే ఆనాడు ఇశ్రాయేలీయులందరూ ఉండేవారు కాదు, మనం కూడా ఏమాత్రం ఆయన ముందు నిలిచి ఉండేవాళ్ళం కాదు. ఆ అజ్ఞాతి కాలంలో ఆయన చూచి చూడనట్టుగా ఉన్నాడు, వారిని క్షమించాడు. సిలువలో అట్టి తప్పిదం చేసిన వారందరినీ కూడా ఆయన క్షమించిన దేవుడు, క్షమించిన దేవుడు. అయితే మరొక విషయం ఉంది, మరలా రాబోతూ ఉన్నాడు. ఆయన ఎడల అలాంటి వైఖరినే కనబరిస్తే గనుక నిత్య మరణం అనేది మనకున్నటువంటి తీర్పు. అలా కాకుండా ఒబేదెదోము వలె మన ఇంటి దగ్గర నిలిచి ఉన్న ప్రభుని, మన పరిచర్య దగ్గర నిలిచి ఉన్నటువంటి ప్రభుని ఇంటిలోనికి, మన హృదయంలోనికి, మన పరిచర్యలోనికి ఆహ్వానించినట్లయితే ఒక ప్రత్యేకమైన ఆశీర్వాదాన్ని మనము చూస్తాం, మన కుటుంబాలు, పరిచర్యలు చూస్తాయి. అలాంటి కృప దేవుడు మనకందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.